అయితే సబ్జెక్ట్ గురించి మీరు ఎంత అంటే చాలా విపులంగా తెలియచేశారు కాబట్టి, చెబుతున్నారు కాబట్టి, ఇంతకుముందు మీరు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పారు. ఇప్పుడు ఇద్దరు సీఎంలు ఆంధ్రప్రదేశ్ని పరిపాలిస్తాయి. ఇక్కడికి వచ్చేసరికి సెంట్రల్లో ఎందుకు bjp అన్ని తక్కువ సీట్లకే పరిమితం అవ్వగలిగింది ఎగ్జాంపుల్స్ త్రూ చెప్పారు మీరు. బట్ అదే ఎలక్షన్స్ టైంలో చాలామంది అండ్ పేరెన్నిక గల వాళ్ళు, అంటే ఓన్లీ సెలబ్రిటీస్ జాతకాలు మాత్రమే చెప్పేవాళ్ళు కూడా ఫెయిల్ అయిన సందర్భం చూసాం. ఈ ప్రిడిక్షన్స్ చెప్పి మేము ఇంకా astrology కి సంబంధించి లేకపోతే మేము ఈ జాతకాలే చెప్పము అన్న వాళ్ళను కూడా చూసాం.
అవును, మేము అదే చెప్తున్నాను.
ఎందుకు ఫెయిల్ అయ్యారు?
స్పేస్ని ఎప్పుడైతే మనం కౌంట్ చేయమో మనం మిస్ఫైర్ అవుతాం. ఇప్పుడు మీకు స్పేస్ని ఎలా కౌంట్ చేయడం అంటే, మన టైం బాగుంది, గురువుల టైం నడుస్తుంది, చెప్పుకెళ్ళిపోతాం, అన్నీ జరుగుతుంది. ఇప్పుడు వన్ కైండ్ ఆఫ్ నేను కూడా గురువే అనుకోండి. ఇప్పుడు నేను ఏదో నా సబ్జెక్ట్ని చెప్పే టైం ఒకటి ఉంది. ఇప్పుడు ఈ టైం వెళ్ళి రేపు లూజ్ అవ్వబోతుంది. అంటే లాస్ట్ మార్చ్ నుంచి లూజ్లో ఉంది. ఇది లూజ్ అవుతుందంటే మీరు ఇప్పటివరకు ఏదైతే ఇమిటేట్ చేశారో ఇదే పనిచేయదు. ఇంకా ఆ విషయాన్ని మర్చిపోయి మన యొక్క స్ట్రెంగ్త్ మీద తొడగొట్టి సవాల్ చేసి ప్రకృతిని అంతా మనమే రాసినట్టు డిసైడ్ అయిపోయారు అందరూ. దానివల్ల ఇబ్బంది వచ్చింది. కానీ సబ్జెక్ట్ తప్పు కాదు, సబ్జెక్ట్ని ఫోర్స్ఫుల్గా కాన్ఫిడెంట్గా అర్థం చేసుకోకుండా ఎప్పటికప్పుడు చేయడం చాలా తప్పు. మీకు ఒకటి చెప్తానండి, లాస్ట్ ఇయర్ ఉన్న సెల్స్ బాడీలో ఈరోజు మనకు ఉండవు సైంటిఫిక్గా. అలాగే జ్యోతిష్యంలో స్పేస్ ఎప్పుడు అలాగ ఉండదు, ప్రతి సంవత్సరం మారుతూ ఉంటుంది. గురువు యొక్క పట్టుబట్టి గురువుతత్వాన్ని మనం కాపాడుకోవాలి. అంటే ఇప్పుడు మేము ఉన్నాం అనుకోండి, అందరు జ్యోతిష్లు వెళ్ళిపోయాక నేను మీడియాలోకి ఎందుకు వస్తున్నాను? న్యూ చాప్టర్ స్టార్ట్ అవ్వాలంటే ఇప్పుడు నేను చెప్పాలి. ఎందుకో దెబ్బతిని ఉన్నది కాబట్టి నిజం మాట్లాడుకోవచ్చు. దెబ్బతిని ఉన్నాం కాబట్టి ఇప్పుడు నిజం ఎలా మాట్లాడుకోవాలంటే మీకు చెప్పాను కదా, నాకు బలం ఏ రోజు ఉండదో నాకు నేను అర్థం చేసుకోవాలి. ఆ రోజు నేను జ్ఞానాన్ని ఫ్రీగా ఇవ్వాలి. నాకు బలం ఉన్న రోజు జ్ఞానాన్ని గట్టిగా వేరేలా చెప్పాలి. మీకు అర్థమైంది?
అదే.
ఇప్పుడు వాళ్ళందరూ ఏంటంటే మార్కెట్లో హైప్ వచ్చేసింది, చెప్పినవి జరుగుతున్నాయి, కాన్ఫిడెన్స్ ఉంది, ప్రజల యొక్క భవిష్యత్తుతో పని లేకుండా ప్రిడిక్షన్ నాయకులు బట్టి చేస్తారా? నేనేమంటాను, ప్రజల యొక్క కర్మ బట్టి నాయకుడు వస్తాడు. ఇది రాచరికం కాదు కదా. ఇప్పుడు రాచరికం కాదు. ఇప్పుడు మీరు సఫర్ అవ్వాలంటే మీ బాస్ వచ్చే ఆ వ్యక్తి టార్చర్ ఇవ్వాలి మీకు మీ సఫరింగ్లో.
అవును.
లేదు సుఖపడాలంటే మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తి రావాలి. ఈ రెండు మీ బట్టి ఉంటుందా, మీ బాస్ బట్టి మీరు ఉంటారా?
బాస్ బట్టి మనం ఉండాల్సి ఉంటుందా, లేకపోతే మన బట్టి బాస్ ఉంటారా?
మీరు ఆల్రెడీ జాబ్లో ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు మీ బాస్ ఎవరో మీకు తెలియదండి. బాస్ మారే టైం వచ్చింది. ఇప్పుడు ఏమవుతుంది? మీ బట్టే కదా.
అవును.
లేదా మీరు ఇక్కడ ఉండకూడదు, ఇతను బాగా చూసుకుంటున్నారు, వేరే ఆర్గనైజేషన్కి వెళ్ళిపోతారు ఫర్ బెటర్ శాలరీ అనుకోండి, సఫర్
ఓహో!
అంటే నాకేం జరగాలని రాసి పెట్టుందో దాన్ని బట్టి బాస్ వస్తారంటారు.
స్టార్ట్ అవుద్ది అంతే. లేదంటే ఈయన వెళ్ళి ఎవరినైనా ఇన్ఛార్జ్ ఇస్తే ఆయన వల్ల మీరు సఫర్ అవ్వడం. అంటే ఒక వ్యక్తిగత జాతకానికి ఇంత ఇంపాక్ట్ ఉంటే కొన్ని లక్షల కోట్ల మంది జనాభా జీవితం వాళ్ళ యొక్క కర్మ బట్టి నాయకుడు వస్తాడు.
మరి ఒక్క వ్యక్తికి చూడడం అంటే ఓకే, మరి ఎంతమందిని ఎట్లా చెప్తారు మీరు?
అందుకే నిలబడే వాళ్ళని జనాలు బట్టి చూడాలి. ఇప్పుడు నేను ఒకటి చెప్తానండి, కేసీఆర్ గారు ఉన్నారు, నేను ఆయన జాతకం కోసం నాకు తెలిసిన ఒక చిన్న రీసెర్చ్ చెప్తాను. కేటీఆర్ గారిని ప్రెసిడెంట్ చేసిన దగ్గర నుంచి పార్టీ సఫర్ అవుతుంది. అలాగని ఆయనకి యోగం లేదు అని కాదు, ఎందుకు అవుతుందని మీకు అర్థం టైం కాదు, ఎందుకు అవుతుందని.
ఈ టైమా? ఈ టైం బాగాలేదా? ఓకే.
ఆయన సీఎం అయ్యే దశలో ఉంటే పర్లే, లేనప్పుడు
ఓ అంతే,
కొద్దిగా సఫరింగ్ వస్తుంది, డౌన్ఫాల్ వస్తుంది. సెకండ్, మీరు గమనిస్తే శని బలంగా వెళ్తున్నప్పుడు, అంటే శని ఇప్పుడు కుంభరాశిలో వెళ్తున్నాడు, శని పూర్తిగా బలస్తుడు, ఎంజాయ్ చేయడానికి అన్ని విధాలుగా కంఫర్ట్ ప్లానెట్ అది. ఇప్పుడు ఎవరిని ఛాలెంజ్ చేస్తుంది? ఆపోజిట్లో ఉన్న రవిని ఛాలెంజ్ చేస్తుంది. ఎవరైతే అధికారంలో ఉన్నా వాళ్ళు దిగిపోవాలి, లేని వాళ్ళకి యోగాలు లేని వాళ్ళకి పట్టాలి, అంతే.
అంతే.
నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ అంతా మారిపోద్ది, జనాలు అందరూ ఏడుస్తారు, బాధపడతారు, మళ్ళీ పాత పవరే వస్తుంది. ఇంకో 10-15 ఏళ్ళు క్రిస్టియానిటీ, అదర్ రిలీజియన్స్ అన్నీ పెరుగుతాయి, జనాలు మళ్ళీ సఫరింగ్ అవుతారు. ఇక కొన్ని మూఢనమ్మకాలు అనుకుంటారు, కొన్ని వెనక్కి వెళ్ళిపోతారు. మీకు ఒకటండి, మనం బల్లిల్ని బ్యాన్ చేసి ఎన్నాళ్ళైంది india లో? చాలా రోజులు అయింది. ఆఖరికి మొన్నటి వరకు మేకలు కుక్కలు కోయకూడదని కూడా పోరాటాలు అన్నీ చేసాం. 2012, 13, 14, 15, 17 నుంచి పంచబళ్ళు అనేటప్పటికి వెళ్ళి ఆవుల్ని అదే గేదెల్ని మేకల్ని పంచబళ్ళు పేరుతో చేపల్ని అన్నింటిని బలిస్తా ఉన్నాం.
అవును.
ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చేసాం?
ఇప్పుడు బలులు ఇవ్వాలంటారా మీరు?
ఇవ్వకూడదు అనేది కాదండి, ఇప్పుడు ఎందుకు ఇస్తున్నాం, ఒకప్పుడు ఎందుకు ఇవ్వలేదు అని అడుగుతున్నాను.
ఓకే.
రిజల్ట్ ఉంది, ఇక్కడ మనం తీసుకుంటున్నాం. ఒకప్పుడు రిజల్ట్ లేదని ఒక భ్రమలో వదిలేసుకున్నాం. అంటే ఇది టైం పోర్టల్ విషయమే కదా, టైం పోర్టలే కదండి. ఒకప్పుడు క్రిస్టియానిటీ ఎక్కువ అండి, bjp వలన తగ్గిందానండి, లేదా టైం వలన తగ్గిందానండి. ఒకప్పుడు కన్వర్షన్ ఎక్కువ జరిగేది, ఆగిపోయింది. 11, 9, 10, 11 నుంచి ఆగింది బాగా. అక్కడ నుంచి అలా హిందూ మతంలో ఉన్న ప్రాముఖ్యత పెరుగుకుంటూ వచ్చింది. 17, 18 నుంచి astrology గురువులు, స్వామీజీలు, అఘోరీలు అందరూ టీవీలోకి వచ్చారు.
అవును
అందరికీ మార్కెట్ ఉంది, అందరూ గెయిన్ అయ్యారు.
అవును,
మీకు ఆస్ట్రోటాక్ యాప్స్ కూడా ఐపీఓలోకి వచ్చి 1000 crores turn ఓవర్స్కి వచ్చాయి. చాలా యాప్స్ కూడా
అవైలబుల్ ఉన్నాయి.
టర్న్ ఓవర్లు ఉన్నాయి, అవైలబుల్ ఎప్పుడూ ఉన్నాయి.
టర్న్ ఓవర్
కానీ టర్న్ ఓవర్లకు ఎప్పుడు వచ్చాయి, ఒక టైం పోర్టల్ వచ్చాయి. ఇవన్నీ వెళ్ళి కొలాప్స్ అయిపోతాయి నెక్స్ట్ ఒక 2 ఇయర్స్లో కొలాప్స్ అయిపోతాయి.
కొలాప్స్ అయిపోతాయి.
కొలాప్స్ అయిపోయి 1, 2 మిగులుతాయి. అది కూడా డెస్టినేషన్ లాగా. చిరంజీవి గారితో హీరో అవుదామని వచ్చి అందరూ పోయి ఇప్పుడు చిరంజీవి గారు ఎలా మిగిలారో అలా ఉంటుంది. డెస్టినీ ఎవరికైతే ఎంచుకొని ఉంచుతుందో వాళ్ళు ఉంటారు, మిగిలిన వాళ్ళందరూ పోతారు. మీరు ఇప్పుడు అడుగుతున్న ప్రిడిక్షన్ ఫెయిల్ అయిన వాళ్ళందరూ అందులోకే వస్తారు.
ఓకే. ఓకే. ఇప్పుడు మరి ఇన్ని చెప్తున్నారు కాబట్టి ఫ్యూచర్‌లో ఇంకా ఏం జరిగే అవకాశాలు ఉన్నాయనేది మీకు తెలుస్తదా?
నేను 4 డైరెక్షన్స్లో జరిగే ఈవెంట్స్ చెప్తానండి. ఇది ఏంటంటే స్పేస్ ఈవెంట్ కోసం మాత్రమే. హైదరాబాద్లో కొంత యాక్టివిటీస్ వలన ఇబ్బంది పడతారండి. అదేంటంటే ఇలాంటివి ఏమైనా టెర్రరిజానికి సంబంధించిన ఉగ్రవాద చర్యలకి వాటికి, ఢిల్లీ ఏమైనా ఢిల్లీ ప్లస్ కాశ్మీర్ దగ్గర వార్ జరిగేంత ఇష్యూస్ జరుగుతాయి. నార్త్ ఈస్ట్ india లో భూకంపం ఖచ్చితంగా వస్తుంది. సౌత్లో మేజర్ ఏదైనా ఒక train accident ఉంటుంది. ఇంకోటి మీకు మళ్ళీ వెస్ట్ నుంచి నార్త్ వెస్ట్లో bjp పట్టుకోల్పోద్ది. ఇంకా అక్కడ నుంచి నేషనల్ పార్టీలో మ్యాక్సిమం rahul gandhi గారు వచ్చే అవకాశం ఎక్కువైపోద్ది.
అంటే rahul gandhi గారు మనం ఫ్యూచర్‌లో ప్రధానమంత్రిగా చూడొచ్చా?
నెక్స్ట్ pm ఆయనే
ఆయనే. తప్పకుండా.
తప్పకుండా.
ఓకే.
దాని చేంజెస్ నేను ఇప్పుడు చెప్పాను కదండి, అక్కడ నుంచి గ్రిప్ కోల్పోతారు. వెస్ట్ నుంచి స్టార్ట్ అయ్యి అలాగే నార్త్ వెస్ట్లో క్లోజ్ అయిపోతారు.
ఓకే. సో, ఇంత రీసెర్చ్ చేయడానికి మీకు ఎన్ని ఇయర్స్ టైం పట్టిందండి?
నాకు 9 ఇయర్స్ పట్టిందండి. 9 ఇయర్స్లో స్టిల్ నా astrology నేను చూసుకుంటున్న నా వ్యక్తిగత జాతకంలో నేను ఫెయిల్యూర్స్ చూస్తున్నప్పుడల్లా అప్గ్రేడ్ చేసుకొచ్చా.
9 ఇయర్స్. ఓకే. మీ లైఫ్ నుంచే మీరు అన్నీ అప్‌గ్రేడ్
నా లైఫ్ని అంటే నేచర్తో ముడిపెట్టడం మొదలుపెట్టానండి.
ఓకే.
ఇప్పుడు నాకు astrology అనేది ఒకటైతే, నాకేంటంటే ఈ రీసెర్చ్ నెక్స్ట్ india లో అందరూ యూస్ చేసుకోవాలి. అంటే నేను దీన్ని నేర్పించి, ఇది యాక్చువల్ మన సబ్జెక్ట్, ఇది astrology అనేది. అందులో కూడా లిటరలీ నా కాంబినేషన్ మ్యాచ్ అయ్యే వాళ్ళకే నేర్పించగలం, వచ్చే వాళ్ళందరికీ నేర్పించలేం, అది పాసిబుల్ కాదు.
నేర్పించలేరు. Right. Thank you so much అండి రవి గారు. అంటే ఉన్న సబ్జెక్టే బట్ ఒక కొత్త పందాలో, ఒక కొత్త తరహాలో తెలియచేశారు.
అసలైంది ఇదేనండి.
ఇదే.
మీరు ఏదైతే చదువుతున్నారో అందుబాటులో ఉన్నది ఏది నిజం కాదు.
Right. Thank you so much అండి.